హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈరోజు మనం వచ్చేసాము మన విజయవాడ వన్ టౌన్లో ఉన్న mamata toys and general Stores కండి. మన విజయవాడ వన్ టౌన్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అండి. చక్కగా మీ కిడ్స్కి toys ఏమన్నా కావాలన్నా A to Z చిన్న ఐటమ్ దగ్గర నుంచి పెద్ద ఐటమ్స్ వరకు అన్నీ కూడా ఉంటాయండి. ప్రోడక్ట్స్ వీళ్ళ దగ్గర దొరకనివి అంటూ ఉండవు. లేదంటే మీరు గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా, మీరు షాప్స్ ఏదైనా పెట్టాలన్నా కూడా అన్నీ చక్కగా బల్క్లో అయితే ఉంటాయి. అన్నీ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఇస్తారు. మీరు మినిమం 1000 బిల్ చేస్తే. సో తప్పకుండా నియర్ బై ఉంటే విజిట్ అవ్వడానికి ట్రై చేయండి. లేదు అంటే మీకు కొరియర్ ఆప్షన్ కూడా ఉంది, యూస్ చేసుకోండి. అడ్రస్ కూడా చెప్తున్నాను చూడండి. మన Vijayawada one town head post office చూపిస్తున్నాను చూడండి. దానికి బ్యాక్ సైడ్ రోడ్ అనమాట. పబ్లిక్ టాయిలెట్స్ ఉన్నాయి కదా, దానికి ఆపోజిట్ రోడ్ అండి. మమతా నావెల్టీస్కి ఆనుకునే ఉన్న స్ట్రీట్లో కాస్త ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందండి Mamata toys general stores. Video అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, మా పేరు థానారామ్ చౌదరి. మాకు హోల్సేల్ toys అన్నీ ఉన్నాయి, రకాలు ఉన్నాయి, మీకు కావాల్సిన ఐటమ్ అన్నీ ఉన్నాయి. మా కొట్టు పేరు Mamata toys, Vijayawada, Vaijala Sahib street, Chittoor complex opposite సైడ్లో ఉంటుంది. మీకు ఏమేమి కావాలన్ని రకాలు ఉంటాయి మా దగ్గర. పిల్లలకి item 3+ age item 10 వరకు, క్రికెట్ బ్యాట్స్, క్రికెట్ సెట్స్, అన్ని item, remote car, smoke car, అన్ని ఐటమ్స్ ఉంటాయి మన దగ్గర.
ఓకే
Drones, helicopter, A to Z అన్ని ఐటమ్స్ ఉంటాయి.
ఓకే, కిడ్స్కి సంబంధించి ఆల్ toys కూడా ఉంటాయి, అన్ని హోల్సేల్ ప్రైజెస్.
అన్ని హోల్సేల్ ప్రైసెస్ ఉంటాయి. మీకు ఏమేమి కావాలి అన్ని కావాలి, బల్క్లో కొనాలి అన్ని ఐటమ్స్.
ఓకే, సింగిల్ ఇస్తారా అండి?
సింగిల్ ఇస్తాం. మినిమం 10,000, మినిమం 1000 బిల్ చేయాలా మీకు.
1000 బిల్. ఓకే,
1000 బిల్ చేస్తే మీకు అన్ని హోల్సేల్ రేట్ ఇస్తాం.
చక్కగా కిడ్స్ ఉన్న వాళ్ళు ఆల్మోస్ట్ 1000 ఈజీగా చేసేస్తారు. తప్పకుండా నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అవ్వండి. కొరియర్ సర్వీస్ ఉందా అండి?
కొరియర్ సర్వీస్ చేస్తాం అండి, కొరియర్ సర్వీస్.
ఓకే, చక్కగా కొరియర్ సర్వీస్ కూడా ఉంది కాబట్టి మీకు ఏదైనా నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం ఐటమ్స్లోకి వెళ్ళిపోదాం.
హలో గైస్, మన దగ్గర చాలా వెరైటీస్ ఐటమ్స్ ఉంటాయి. బ్యాటరీ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయి. జస్ట్ ఇలాంటి ఐటమ్స్ ఉంటాయి మీ దగ్గర. స్మోక్ కార్స్ అలాంటి ఐటమ్స్ పిల్లలకి 3+ ఏజెస్కి ఐటమ్స్ ఎక్కువ రకాలు ఉంటాయి. ఈ క్యాక్టస్ మీకు హోల్సేల్ రేటే ఇస్తాను. మీకు మినిమం 1000 బిల్ చేస్తేనే బెస్ట్ రేట్ ఇస్తాను మీకు.
1, 2 తీసుకుంటే ఆ ప్రైస్కి అయితే రాదండి. మినిమం 1000 బిల్ చేసిన వాళ్ళకి మాత్రమే హోల్సేల్ ప్రైస్ ఇస్తారు. విన్నారు కదా, వీడియో కూడా క్లారిటీగా వినండి. మళ్ళీ వచ్చి 1, 2 తీసుకొని మాకు హోల్సేల్ ప్రైస్ ఇవ్వలేదు అని మాత్రం బార్గెన్ చేయొద్దండి.
మీకు అన్ని రకాలు ఇస్తాను. జస్ట్ ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి బయట ఐటమ్స్ మీకు డిమార్ట్ అలాంటి ఐటెంలో మీకు 350, 300లో ఇస్తారు.
అవును,
కానీ మన దగ్గర ఎక్కువ కొంటే, అన్ని రకాలు కొంటే మీకు 180కే పడతాయి. క్యాక్టస్ 180ఏ పడుద్ది మన దగ్గర, 180ఏ పడుతుంది.
180. వావ్, సూపర్ అండి. అసలు మనం ఆన్లైన్లో ఎక్కడన్నా చూసుకోండి మీరు, 350 ఎబోనే ఉంటుంది ఇదైతే.
బెస్ట్ రేట్ ఇస్తాను. పెద్ద పెద్ద స్మోక్ కార్లు, స్మోక్ వచ్చే కార్లు, పెద్ద పెద్ద రిమోట్ కార్, పిల్లలకి
మనకి పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తారు ఇలాంటివి అయితే.
పెద్ద ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. బెస్ట్ ఐటమ్స్ ఉన్నాయి. మీకు ఏం కావాలి అన్నీ ఉన్నాయి, రకాలు అన్నీ ఉంటాయి.
ఇదైతే హోల్సేల్ ప్రైస్ ఎంత పడుతుందండి?
మీకు ఎలాంటి ఇది ఐటమ్ మీకు 850 పడుద్ది.
850 రూపీస్ ఓన్లీ.
దీనిలో ఇంకా వెరైటీస్ వస్తాయి. 450, 550 అలాంటి ఐటమ్స్ వస్తాయి. ఇంకా చిన్న చిన్న
ఓకే, ప్రైస్ వేరియేషన్స్, మోడల్స్ చాలా ఉంటాయండి. బల్క్ లో స్టాక్ ఉంటుంది. షాప్ కూడా పెద్దదన్నమాట.
ఇదిగోండి, ఇది మీకు 550 పడుద్ది. దీనిలో ఇంకా చిన్నది వచ్చింది. చిన్నది ఐటమ్ ఇలాంటిది ఇది మీకు 450 పడుద్ది.
ఓకే.
A to Z అన్ని ఐటమ్స్ ఉన్నాయి, మంచి రేట్స్ ఉన్నాయి అన్ని. హోల్సేల్లో కొంటే బెస్ట్ రేట్ ఇస్తాను మీకు.
అన్నీ కూడా హోల్సేల్ ప్రైజేనండి.
ఎక్కడైనా ఏ ఊరైనా పంపిస్తాను. తెలంగాణ, ఆంధ్ర మొత్తం A to Z మేము హోల్సేల్ చేస్తాం.
చూసారు కదండి, చాలా మనకి toys అయితే ఉన్నాయి. మనకి ప్రతిదీ ఓపెన్ చేసి చూపిస్తే వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది. మీకు ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పి.
ఏ ఐటమ్ అయినా చెక్ చేసి ఇస్తాను మీకు. ఏ ఐటమ్ అయినా చెక్ చేసి నీట్గా ఇస్తాను. ఒక ప్రైస్ కూడా డ్యామేజ్ ఇవ్వను.
ఓకే. ఓకే.
బెస్ట్ ఐటమ్ ఇస్తాను. ఏదైనా ప్రాబ్లం వస్తే మీకు చెప్పండి మాకు, మేము మార్చి ఇస్తాం.
ఓకే.
Best item.
Full guarantee అయితే ఇస్తున్నారండి. మంచిగా చెక్ చేసి మీకు వర్కింగ్లో ఉన్న ఐటమ్ మాత్రమే ఇస్తామని చూస్తున్నారు కదా. మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం కోసం అసలు ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది తెలియడం కోసం చూపిస్తున్నాము. ఓపెన్ చేసి ప్రతిదీ మనకి చూపిస్తూ పోతే వీడియో లెంత్ అయితే సరిపోదండి. అన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఇది పెద్ద పెద్ద ట్రైన్లు, పిల్లలకి స్మోక్ వచ్చే ట్రైన్లు అన్ని రకాలు ఉన్నాయి మన దగ్గర. ఇక అంబ్రెలా డాల్ ఉంది, ఇది మీకు 950 పడిద్దండి.
ఇది ఎంత పడుతుందండి ట్రైన్? 950 rupees only. Okay,
ఇది అంబ్రెలా డాల్ ఉంది, గిఫ్ట్ ఇచ్చే ఐటమ్స్ బాగుంటుంది. కీ ఇచ్చే ఐటమ్, ఇది కీ కింద కీ ఇస్తే తిరిగే ఐటమ్,
బాగుందండి. ఓకే.
కీ ఇచ్చే కింద తిరిగే ఐటమ్ భలే ఉంటుంది ఐటమ్.
ఓన్లీ సెల్ సిస్టమ్ కూడా కాదండి, కీ ఇస్తే సరిపోతుంది మనకి. చూసారు కదా ఎంత బాగుందో. మనకి కింద పెడితే మనకి లుక్ అనేది తెలుస్తుంది బాగా.
ఇది హోల్సేల్ రేట్ మీకు మాత్రం 450 పడిద్ది. క్వాంటిటీ తీసుకుంటే ఇంకా మేము తగ్గించే ఛాన్స్ ఉంది.
Okay, wholesale only 450 rupees.
450 piece. మీకు ఇంకా క్వాంటిటీ తీసుకుంటే మీకు 20-30 రూపీస్ తగ్గించే ఛాన్స్ ఉంది.
ఓకే, క్వాంటిటీని బట్టి కొంచెం తగ్గిస్తారు.
12 పీస్ తీసుకుంటే బెస్ట్.
ఓకే.
హలో, ఇదిగో మన దగ్గర ఇలాంటి బ్యాట్స్ కూడా ఉన్నాయి. ఫైబర్ బ్యాట్స్ గట్టిగా ఉంటాయి, క్వాలిటీ ఉంటాయి. మీకు ఇలాంటి ఈ రేట్ మీకు 8 నెంబర్ సైజ్ బ్యాట్, ఇది మీకు పడిద్ది 210 రూపాయలు పడిద్ది.
210 rupees. Okay.
6 colours వస్తాయి, అన్ని రకాల సైజులు ఉన్నాయి మన దగ్గర. చిన్న సైజ్ 65, 95, 85 ఫైబర్ బ్యాట్లు అన్నీ ఉన్నాయి మన దగ్గర. మంచి మంచి రకాలు ఉన్నాయి మన దగ్గర. అలాంటి షటిల్ బ్యాట్స్ కూడా ఉన్నాయి, మంచి క్వాలిటీ షటిల్ బ్యాట్స్ కూడా ఉన్నాయి. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
ఓకే.
తక్కువ రేట్లో కావాలి తక్కువ రేట్లో, షటిల్ బ్యాట్ చీప్లో కావాలంటే చీప్లో ఉన్నాయి, మంచి క్వాలిటీలో కావాలంటే క్వాలిటీలో ఉన్నాయి.
ఓకే.
మన దగ్గర ఫుట్బాల్ ఉన్నాయి, వాలీబాల్స్ ఉన్నాయి, టెన్నిస్ బాల్స్ ఉన్నాయి. మంచి మంచి పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, పెద్ద పెద్ద వాళ్ళు.
Okay. ఓకే. మీకు స్మాల్ toys దగ్గర నుంచి పెద్ద సైజ్ వరకు A to Z అసలు ఇక్కడ ఉండని ఐటమ్ అంటూ ఉండదండి. చూస్తున్నారు కదా, బిగ్గెస్ట్ షాప్ అన్నమాట మనకి. ఒక్కసారి నియర్ బై ఉంటే విజిట్ అవటానికి ట్రై చేయండి. మీ పిల్లలు చాలా ఖుషి అయిపోతారనమాట. అన్ని కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. అన్నీ కూడా మీకు 1000 బిల్ చేస్తే చక్కగా హోల్సేల్ ప్రైస్లో అయితే ఇస్తున్నారు. మీకు కొరియర్ సర్వీస్ కూడా ఉందండి. చక్కగా మేము చూపిస్తున్న వాటిలో మీకు ఏదైనా నచ్చినా చక్కగా స్క్రీన్ షాట్ తీసుకొని కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే కొరియర్ కూడా చేస్తారు మీకు.
ఇగోండి మన దగ్గర అలాంటి ఐటమ్స్ ఉన్నాయి, ఇలా గిఫ్ట్ ఇచ్చే ఐటమ్స్. ఇలాంటి ఐటమ్ మీకు బాగా పడతాయి పిల్లలకి.
అవును, పిల్లలకి బర్త్డే గిఫ్ట్స్ అలాంటివి ఇవ్వాలన్నా కూడా మీకు అన్ని ఐటమ్స్ దొరుకుతాయండి.
ఇలాంటి ఐటమ్స్, గన్స్ ఉన్నాయి, బెస్ట్ రేట్లో ఇస్తాను మీకు. 105 పడతాయి బ్యాటరీ గన్స్. ఇది మీకు 75 రూపీస్ పడిద్ది. Best Items.
okay.
ఇదిగోండి పిల్లలకి గిఫ్ట్ ఇచ్చే ఐటమ్స్ 75 రూపీస్. స్పైడర్ మ్యాన్ ఫ్యాన్స్ ఉన్నాయి మన దగ్గర, మంచి క్వాలిటీ ఐటమ్స్ ఉన్నాయి. చిన్న చిన్న స్కూటర్లు ఉన్నాయి, క్వాలిటీ ఐటమ్స్, ఫైబర్ క్వాలిటీ. ఇలా రకాల్స్ ఉన్నాయి, 10 రకాల్స్ ఉంటాయి వెరైటీస్ అన్ని. కీ ఇచ్చే ఐటమ్స్ 10 రకాలు ఉన్నాయి మన దగ్గర, A to Z items.
Okay.
మీకు అన్ని బెస్ట్ రేట్ ఇస్తాను, కానీ క్వాంటిటీ కొంటేనే రేట్ ఇస్తాను, బెస్ట్ రేట్ ఇస్తాను. మీకు ఏం కావాలన్నీ రండి.
ఓకే.
మన దగ్గర చీప్లో బ్లాక్స్ ఉన్నాయి పిల్లలకి ఆడుకోవడానికి.
హ్మ్.
ఇలాంటి బ్లాక్స్ మీకు 90 పడతాయి. దీనిలో ఇంకా పెద్దవి వస్తాయి, బిగ్ సైజ్ వస్తాయి మీకు 130, 150, 180 అలాంటి చాలా రకాలు ఉన్నాయి.
హ్మ్.
బిగ్ సైజ్లో 200, 400 దాకా ఉన్నాయి.
ఓకే. హ్మ్.
బిగ్ బిగ్ సైజ్లో బ్లాక్స్ ఉన్నాయి, పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి.
ఇలాంటివి యూస్ చేయడం వల్ల పిల్లలకి మైండ్ అనేది ఇంప్రూవ్ అవుతుందండి. చక్కగా వాళ్ళకి కూడా టైం పాస్ అవుతుంది.
మన దగ్గర మ్యాజిక్ స్లేట్స్ ఉన్నాయి పిల్లలకి, పెద్ద సైజు, చిన్న సైజు.
ఓకే.
ఇగోండి పిల్లలకి చిన్న చిన్న డాల్స్ కావాలంటే డాల్స్ ఉన్నాయి, వెరైటీస్ ఉన్నాయి, బిగ్ బిగ్ సైజ్ డాల్స్ ఉన్నాయి.
హ్మ్.
బార్బీ సెట్స్ ఉన్నాయి, బిగ్ బిగ్ సైజ్, అన్ని రకాల Makeup sets, Barbie sets అన్నీ ఉన్నాయి.
ఓకే. Barbie set.
A to Z మీకు.
హ్మ్. ఇది ఎంత పడుతుందండి సెట్?
ఇది మీకు పడిద్ది 180 పడిద్ది మేడం.
180 రూపీస్. ఓకే.
ఇదిగోండి మన దగ్గర ఆయిల్ క్యూబ్స్ ఉన్నాయి, మంచి క్వాలిటీది, క్వాలిటీ బాగుంటుంది, స్మూత్గా ఉంటాయి, పిల్లలు ఆడుకోవడానికి ఫ్రీగా ఉంటుంది, Best item.
హ్మ్. హ్మ్. Okay. మీకు అన్నీ కూడా వీడియోలో చెప్పే హోల్సేల్ ప్రైజెస్ అండి. ఆల్రెడీ చెప్పాం కదా, 1000 బిల్ చేస్తేనే ఈ ప్రైజెస్ అయితే వస్తాయి.
ఈ క్యూబ్ మీరు తీసుకుంటే మీకు బెస్ట్ రేట్ ఇస్తాను, 80 rupees a piece, best item.
80 rupees. okay. హ్మ్. అవును.
దగ్గర బిగ్ సైజ్ కార్లు ఉన్నాయి, పెద్దవాళ్ళకి గిఫ్ట్ ఇచ్చే ఐటమ్స్, పెద్ద ఐటమ్, క్వాలిటీ కూడా బాగుంటాయి.
ఓకే.
ఇది మాత్రం మీకు 3 పీస్ బాక్స్ వచ్చింది. 3 పీస్ తీసుకుంటే మీకు 450కి ఇస్తాను, కానీ సింగిల్ పీస్ తీసుకుంటే 500కి ఇస్తాను.
సింగిల్ పీస్ అయితే 500. ఓకే.
3 పీస్ తీసుకుంటే 450కే ఇస్తాను, బెస్ట్ రేట్, హోల్సేల్ రేటే ఇస్తాను.
హ్మ్.
బాక్స్ బాక్స్ తీసుకుంటే 3 కలర్స్ వస్తాయి, మంచిది వచ్చింది.
హ్మ్.
బంపర్ మీకు సిల్వర్లో వచ్చింది, లేకపోతే బ్లాక్లో కావాలంటే 50 రూపాయలు ఇంకా తగ్గిద్ది, 400 పడుద్ది.
అవును. హ్మ్. ఇవే 3 ఐటమ్స్ కాకుండా షాప్ మొత్తం మీద 1000 బిల్ చేస్తే హోల్సేల్ ప్రైస్ ఇస్తారా?
హోల్సేల్ ప్రైస్ మినిమం 1000 బిల్ అవ్వాలి మాకు చాలు.
ఓకే. హ్మ్.
మన దగ్గర పిల్లలకి పెద్దోళ్ళకి క్రికెట్ సెట్స్ ఉన్నాయి. ఈ సెట్స్ బాగుంటాయి, ఫైబర్ క్వాలిటీ గట్టిగా ఉంటాయి, ఊడిపోవు, క్వాలిటీ బాగుంటాయి.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇది మీకు పడితే 390 పడుద్ది, ఇది మీకు 290 పడుద్ది చిన్నది.
390. ఓకే. హ్మ్.
రెండు సైజులు వస్తాయి, 3 కలర్స్ వస్తాయి, రెడ్, ఆరెంజ్, ఎల్లో, 3 సైజులు ఉంటాయి, 3 కలర్స్ ఉంటాయి, బెస్ట్ ఐటమ్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఇది మన దగ్గర మంచి క్వాలిటీ ఉన్నాయి, సూపర్ వెళ్తాయి మీకు.
హ్మ్.
పెట్టాలన్నా మీరు ఎక్కడైనా షాప్ పెట్టాలన్నా మంచి రేట్ ఇస్తాను, మీరు వచ్చి కొనండి.
అవును.
రకాలన్నీ ఉన్నాయి మన దగ్గర A to Z.
హ్మ్.
ఇగోండి మీకు కావాల్సిన ఐటమ్, చీప్ ఐటమ్స్ కావాలంటే షాప్లో పెట్టాలంటే ఎలాంటి ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. బెస్ట్ ఐటమ్ ఢిల్లీ ఐటమ్ అంటారు దీనిలో.
హ్మ్.
సైజ్ పెద్దది వచ్చింది, బాగుంటుంది, కలర్స్ వస్తాయి, మిక్స్ ఐటమ్స్.
హ్మ్.
ఎలాంటి ఐటమ్, ఇది కార్ ఒకటి వచ్చింది మీకు. ఇగో రిమోట్ కార్స్ కావాలంటే రిమోట్ కార్స్ వస్తాయి మీకు, మంచి మంచి రిమోట్ కార్స్ ఉంటాయి.
హ్మ్.
వైర్ వచ్చేది, వైర్ కనెక్ట్, వైర్లెస్ అంటే అటువైపు ఉన్నాయి మీకు అన్నీ ఉన్నాయి రకాలు.
ఓకే.
వైర్లెస్లో కూడా వైర్లో అన్ని వెరైటీస్ వస్తాయి, 3-4 వెరైటీస్ వస్తాయి. పిల్లలకి ఉయ్యాలు కట్టేది, ఇది 2 in 1, కింద పైన కింద పైన కూడా కట్టొచ్చు, కింద కూడా నడుస్తుంది.
హ్మ్.
2 in 1 వచ్చింది, పెద్ద ఐటమ్, మంచి ఐటమ్ ఇది.
హుహు.
అలాంటి ఐటమ్స్ వస్తాయి మీకు. కార్ టైప్ కార్లు వస్తాయి, బిగ్ బిగ్ సైజ్ మీకు, క్వాలిటీ బాగుంటుంది మీకు, తక్కువ రేటే పడుతుంది మీ అన్ని.
హ్మ్. హ్మ్.
ఢిల్లీ ఐటమ్ అన్ని తక్కువ రేటుకే ఇస్తాను, మంచి మంచి రేట్ ఇస్తాను, మీరు వచ్చి తీసుకెళ్ళండి పిల్లలకి.
హ్మ్. ఓకే. చక్కగా షాప్స్ పెట్టుకునే వాళ్ళు, పిల్లల కిడ్స్ ఉన్న వాళ్ళకి.
ఇలాంటి
హ్మ్.
ట్రాక్టర్స్ వస్తాయి మీకు, ఇలాంటి కార్స్ వస్తాయి, ఆటోలు, జేసీబీలు అన్నీ ఉన్నాయి మన దగ్గర, రకాల్స్ అన్నీ ఉన్నాయి.
అవును. హ్మ్. హ్మ్. పిల్లలకి చక్కగా గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా A to Z మీరు వాడుకోవచ్చండి.
పిల్లలకి తక్కువ రేట్లో మీకు షీట్ గన్స్ కావాలన్నా మీకు ఎలాంటి గన్స్ వచ్చేస్తాయి మీకు 120 అలాంటి రేంజ్లో మంచి మంచి బిగ్ సైజ్ గన్స్ వచ్చేస్తాయి 100లో.
ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఒకే చోట. హ్మ్. హ్మ్.
రకాల్స్ అన్నీ ఉన్నాయి గన్స్లో.
ప్రైజెస్ వింటున్నారు కదండి, చాలా తక్కువ ప్రైస్ అనమాట. బయట మీకు ఈ ప్రైస్కి అయితే అస్సలు రావు.
బిగ్ బిగ్ సైజ్ డంపర్స్ ఉన్నాయి మీకు. ఇలాంటి డంపర్స్ మీకు 85కే దొరికిద్ది.
హ్మ్.
క్వాంటిటీ తీసుకుంటే మంచి రేటే ఇస్తాను మీకు, ప్రాబ్లం ఏముండదు.
హ్మ్.
రేట్కి ఏం ప్రాబ్లం ఉండదు. మీకు కొనాలా మా దగ్గర అంతే, ఎంత కొంటే అంత మంచిది మీకే.
అవును. హ్మ్. షాప్స్ వాళ్ళకైతే the best అండి అసలు. అన్ని ఐటమ్స్ మీకు హోల్సేల్ ప్రైస్లో.
చిన్న చిన్న సైజ్ వాటర్ గన్స్ ఉన్నాయి మీకు కావాల్సినవి.
హ్మ్.
ఈ బెస్ట్ ఐటమ్స్ మీకు 75 రూపీస్ పడతాయి. ఇదిగోండి మన దగ్గర బబుల్స్ గన్స్ ఉన్నాయి, బిగ్ సైజ్ 3 సైజెస్ ఉన్నాయి. బబుల్స్ గన్స్ ఉన్నాయి పిల్లలకి. ఈ బయట మీకు ఎగ్జిబిషన్లో మినిమం 200, 150 అమ్ముతారు.
హ్మ్.
కానీ మన దగ్గర తీసుకుంటే మీకు 90 రూపీస్కే తగులుతాయి.
హ్మ్. ఓకే.
ఇవన్నీ 3 సైజెస్ ఉన్నాయి, మీకు 90 రూపీస్కే ఇస్తాను. క్వాంటిటీ ఐటమ్ తీసుకుంటే బెస్ట్ రేట్ ఇస్తాను. 3 కలర్స్ ఉంది, కలర్స్ వస్తాయి 4-5 కలర్స్.
హ్మ్.
ఈ మోడల్ ఈ ఐటమ్ బయట మినిమం 200 అమ్ముతారు, మీకు 90కే ఇస్తాను.
హ్మ్. ఓకే.
బెస్ట్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర. పిల్లలకి sports box type sports bikes వస్తాయి, గట్టిగా ఉంటాయి, ఫైబర్ క్వాలిటీ ఉంటాయి.
హ్మ్.
ఇది మీకు 85 పడుద్ది, పీస్ 85 పడుద్ది.
ఓకే.
బయట 150, 120 తక్కువ అమ్మరు, మీకు 85 పడుద్ది.
హ్మ్.
క్వాంటిటీ తీసుకుంటే ఇంకా తగ్గిస్తాను.
హ్మ్.
మినిమం 12 పీస్ అలా కొంటే మీకు తగ్గిస్తాను. ఇంకా 5 రూపాయలు కావాలంటే తగ్గిస్తాను, మీకు బెస్ట్ రేట్ వేస్తాను.
హ్మ్.
మీకు ఇలాంటి ఐటమ్స్ ఉన్నాయి మన దగ్గర. ఇదిగో అలాంటి హెలికాప్టర్స్ ఉన్నాయి మన దగ్గర, బెస్ట్ క్వాలిటీ 65 రూపీస్ హెలికాప్టర్స్ ఉన్నాయి.
హ్మ్.
మీరు షాప్ పెట్టాలంటే పెట్టుకోవచ్చు, బయట 150, 100 అలా అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
మీరు 65 తీసుకొని మేము 100 అమ్మాలంటే వెరైటీస్ చాలా ఉన్నాయి మీకు.
అవును.
ఇదిగో చిన్న చిన్న కార్లు, జేసీబీలు, దీనిలో వెరైటీస్ వస్తాయి, 10 రకాలు వస్తాయి దీనిలో.
హ్మ్. హ్మ్.
మినిమం ఇది మీకు 30 రూపీసే పడుద్ది.
ఓకే.
30 రూపీస్ పడితే మీరు బయట 50 ఈజీగా అమ్మచ్చు ఈజీగా.
హ్మ్.
బెస్ట్ ఐటమ్స్ దీనిలో వెరైటీస్ వస్తాయి.
మంచి ప్రాఫిట్ అయితే వస్తుందండి ఇక్కడ తీసుకెళ్తే మీకు.
ఇదిగోండి చిన్న చిన్న కీ ఇచ్చే బాబు ఉండిద్ది, మీకు 36 రూపీస్ పడుద్ది పీస్. మీకు బయట 50 రూపీస్ అమ్ముతారు.
హ్మ్.
క్వాంటిటీ తీసుకుంటే రకాలు చాలా ఉన్నాయి మన దగ్గర అన్ని.
ఇవన్నీ కూడా నెంబర్ ఆఫ్ మనకి మోడల్స్ అయితే ఉంటాయండి. మీకు విజిట్ అయితే మాత్రం అన్నీ కూడా చూసుకొని చక్కగా బై చేసుకోవచ్చు.
ఇదిగోండి బార్బీ సెట్స్ ఉన్నాయి, చాక్లెట్ ప్యాకింగ్ వస్తాయి మీకు.
హ్మ్.
బార్బీ సెట్స్ వస్తాయి మీకు 65 రూపీస్ పీస్ పడింది. ఫైబర్ క్వాలిటీ, డ్యామేజ్ రావు, క్వాలిటీ బాగుంటుంది మీకు.
హ్మ్.
ఫోల్డ్ అయ్యే టైప్ ఉన్నాయి, 65 రూపీస్ పీస్, బాగుంటాయి రకాలన్నీ. దీనిలో కలర్స్ వస్తాయి, 3-5 కలర్స్ వస్తాయి మీకు.
హ్మ్.
చూడండి చెస్ బోర్డ్ సెట్స్ ఉన్నాయి మన దగ్గర. ఇవి మీకు 3 3 1 2 3 1 సెట్స్ ఉంది మన దగ్గర.
హ్మ్. ఓకే. ఒకటి సెట్ తీసుకుంటే 3 గేమ్స్ ఆడుకోవచ్చు.
ఇది మీకు 3 గేమ్స్ వస్తాయి.
హ్మ్.
ఇది తీసుకుంటే మీరు ఇది మీకు సెట్ మీకు 75 రూపీస్ పడిద్ది, Best rate.
ఓకే. Only 75 rupees.
ఇదిగోండి మీకు బాల్ గన్ ఉంది మన దగ్గర, మంచి క్వాలిటీ.
హ్మ్.
ఈ బాల్ గన్ మీకు పడిద్ది 90 రూపీస్ పడిద్ది, బెస్ట్ ఐటమ్. ఇలాంటి ఐటమ్ దీనిలో చెస్ బోర్డ్లో మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే క్వాంటిటీ కూడా ఉంది మన దగ్గర.
హుహు. హుహు.
కటింగ్ గేమ్స్ వస్తుంది దీనిలో.
ఆ! హ్మ్.
కటింగ్ గేమ్స్ మీకు ఇది మీకు ఓన్లీ 200 పడుద్ది మినిమం.
హుహు.
మ్యాగ్నెట్ వచ్చేది, మ్యాగ్నెట్ అంటుకునిద్ది, బెస్ట్ ఐటమ్ ఓన్లీ 300 పడిద్ది, 200 పడిద్ది మినిమం, ఓన్లీ 200.
ఓకే. హ్మ్. ఓహ్! మినిమమ్ 200. హ్మ్.
దీనిలో వెరైటీస్ వస్తాయి ఇంకా.
మీరు ఇప్పుడు అన్ని రేట్ అన్ని చూసారుగా, మన దగ్గర మంచి రేట్లు ఉన్నాయి. బెస్ట్ రేట్, హోల్సేల్లో బెస్ట్ రేట్ ఇస్తాను. మా కొట్టు మంచిది, మీకు ఏం కావాలి అన్ని రకాలు ఉన్నాయి. A to Z కొట్టు. మీరు హోల్సేల్గా అమ్మాలంటే హోల్సేల్ రేట్ కూడా వేరే మంచి రేట్ ఇస్తాను. ఇంట్లో పిల్లలు కావాలన్నా మంచి రేట్ అన్ని రకాలు ఇస్తాను మీకు. మీరు ఎప్పుడైనా విజిట్ చేయండి, కొట్టుకి వచ్చి చూడండి, మీకు నచ్చిన ఐటెం తీసుకెళ్ళండి. Vijayawada Mamata toys, Vijayawada general store, 1 town, Baijula Sahib street, Chittoor complex opposite సైడ్లో ఉంటుంది.